Hello friends, welcome to our channel. ఈరోజు నేను మహాశక్తివంతమైన అమ్మవారి గురించి మీతో షేర్ చేసుకోవాలి అనే ఉద్దేశంతో ఈ వీడియో అయితే తీస్తున్నాను. నేను చెప్పబోయే అమ్మవారి పేరు శ్రీ స్వయంభూ మానసదేవి అపురూప లక్ష్మి గుడి. ఈ గుడి బెజ్జంకి మండలం ఖాసీంపేట గ్రామానికి అయితే వర్తిస్తుంది. ఇక మనం ఈ గుడికి రావాలి అంటే ఇల్లంతకుంట బస్సులో అయినా రావచ్చు, లేదా మనం వెహికల్లో అయినా రావచ్చు. ఈ గుడి రోడ్డు పక్కనే ఆనుకుని ఉంటుంది. ఇక ఈ టెంపుల్ ఐదారు సంవత్సరాల క్రిందట నిర్మించారట. ఇంతకుముందు ఈ గుడి గురించి పెద్దగా ఎవరు కూడా తెలియదు. కానీ అతి తక్కువ టైంలోనే ఈ అమ్మవారి గురించి బాగా తెలిసిపోయింది. ఎందుకంటే అంత శక్తివంతమైన అమ్మవారు కాబట్టి చాలామందికి ఈ అమ్మవారి గురించి తెలిసింది. ఇక తెలిసిన తర్వాత ప్రతిరోజు చాలామంది భక్తులు ఇక్కడికి అమ్మవారిని దర్శనం కోసం అయితే వస్తూ ఉంటారు. ఇక్కడ మానసదేవి అదేనండి నాగదేవత. ఇక ఈ నాగదేవతని దర్శనం చేసుకుని మీ మనసులో ఉన్న కోరికను తలుచుకొని ఇక్కడ ముడుపు కడితే ఖచ్చితంగా ఆ కోరిక నెరవేరుతుందని చాలామంది భక్తులు మాతో చెప్పారండి. అందుకే మేము కూడా అమ్మవారిని దర్శనం చేసుకోవడం కోసం వచ్చాము. ఇక మీరు కూడా రావచ్చు. అమ్మవారి దర్శనానికి ముందు ఇక్కడ ముందు శ్రీ అభయ ఆంజనేయ స్వామి గుడి ఉంటుంది. ముందు ఆ స్వామి వారిని దర్శనం చేసుకోవాలి. ఆ తర్వాత అమ్మవారిని దర్శనం చేసుకోవాలి. ఇక్కడ మనకి ఇద్దరు అమ్మవార్లు దర్శనమిస్తారు. ఒకటి మానసదేవి అయితే మరొకటి అపురూప లక్ష్మి. ఇక్కడ మహాశక్తిపీఠం కూడా ఉంటుంది. ఇక మనం అమ్మవారిని దర్శనం చేసుకున్న తర్వాత బయటికి రాగానే ఇక్కడ గండదీపం ఉంటుంది. మనలో ఉన్న అనారోగ్య సమస్యలు కానీ, మనం తెలియకుండా చేసినటువంటి పాపాలు కానీ అవి తొలగిపోవాలని చెప్పి ఇక్కడ దీపం వెలిగిస్తే ఖచ్చితంగా మనకున్నటువంటి అనారోగ్య సమస్య తొలగిపోతుందట. ఆ తర్వాత ఇక్కడ మనకి కోనేటిలో ఆ పరమశివుడు సాక్షాత్కరిస్తాడు. ఇక కోనేటి చుట్టూ నూట ఒక్క నాగ విగ్రహాలు, నూట ఒక్క శివలింగాలు ఉంటాయి. మనం ఇక వీటిని ప్రతి ఒక్క లింగానికి, ప్రతి ఒక్క నాగదేవతకి నీళ్లతో అభిషేకం చేయాలి. ఇలా అభిషేకం చేస్తే మన మనసులో ఉన్న ఏ కోరికైనా సరే తప్పకుండా తీరుతుందట. ఇక ఈ గుడి చాలా విశాలంగా ఉంటుంది. గుడి చుట్టూ చాలా పచ్చని వాతావరణం, ఆహ్లాదకరమైన వాతావరణం మన మనసుని ఆకట్టుకుంటుంది. ఇక ఇది మారుమూల ప్రాంతంలోనే ఉంటుంది, చిన్న పల్లెటూరులో ఉంటుంది. ఇక ఈ గుడి గురించి చాలా తక్కువ టైంలోనే చాలామంది భక్తులకు తెలిసిపోయింది. ఎందుకంటే ఈ అమ్మవారు అంత శక్తివంతమైన అమ్మవారు ఇక్కడ స్వయంగా వెలిసింది కాబట్టి అతి తక్కువ టైంలోనే ఈ అమ్మవారి గురించి తెలిసిపోయింది. అందుకే ప్రతిరోజు కూడా భక్తులతో కలకల్లాడుతూ మనకు అమ్మవారు దర్శనమిస్తారు. మరి మీరు కూడా అమ్మవారిని దర్శించుకోవాలి అనుకుంటున్నారా? మీ కోరికని నెరవేర్చుకోవాలి అనుకుంటున్నారా? మరి లేట్ ఎందుకండి, వెంటనే ఇల్లంతకుంట బస్సు ఎక్కేసి ఈ అమ్మవారి గుడికి వచ్చేసండి. మీ కోరికని నెరవేర్చుకోండి. మరి ఈ వీడియో నచ్చితే ప్లీజ్ మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకూడదు. Thanks for watching.